ప్రభుకి ఒక వాగ్దానము చేయాలని ఆయన ఇప్పుడు కాదండి, మనం ఎప్పుడైతే రక్షణ పొంది నీటిలో మునిగి పాపక్షమాపణ పొందుకొని బాప్తిజం తీసుకొని ఏ రోజైతే మనము యేసుక్రీస్తు యొక్క బిడ్డగా మనము నిలవబడ్డాము, రూపింపబడ్డామో ఆ రోజే ప్రభు మన దగ్గర నుంచి ఒకటి కోరుకుంటాడు. అది మనం ఇంతవరకు ఇన్ని సంవత్సరాలుగా ఇవ్వలేకపోయామేమో, ఇప్పుడు ఈ రోజు ఈ దినము నూతన సంవత్సరంలో అడుగుపెట్టడానికి ఇవ్వడానికి ప్రయత్నం చేయమని నేను హృదయపూర్వకంగా ఈ మాట మీద చెప్పాలని ఆశపడుతున్నాను. మొదటి కొరింథీ 11వ అధ్యాయం 23వ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీ 11:23.
నేను మీకు అప్పగించిన
నేను మీకు అప్పగించిన
దానిని ప్రభువు వలన పొంది తిని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ప్రభు వలన పొంది తిని, ప్రభువైన యేసు ఎత్తుకొని చెల్లించి దాన్ని విరిచి శరీరము చేసుకొనుటకై చేయుడని చెప్పెను.
ఆ ప్రకారం భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర రక్తము వలనైన క్రొత్త నిబంధన.
పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని రక్తము వలనైనను క్రొత్త నిబంధన. చాలండి. ఏంటంట? ఈ పాత్ర నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన. నిబంధన అంటే ప్రామిస్, వాగ్దానం. వాగ్దాన పుత్రుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాల్లో జన్మించారు. వాగ్దానం ప్రకారమే ఆయన చనిపోయి లేచారు. ఎవరి కొరకు? నీ నా పాపము కొరకు ఆయన చనిపోయి లెగుస్తానని చెప్పి ఒక ప్రామిస్ చేశాడు. ఎప్పుడంట ప్రామిస్ చేశాడు? జగత్ పునాది వేయబడక ముందే, నీవు దేవుని ఆలోచనలోకి రాకముందే, ఈ సృష్టిని ఎలాగ సృష్టించాలన్న ఆలోచన రాకముందే నీ నా పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతానని ఆయన తండ్రి దగ్గర ఒక ప్రామిస్ చేశాడట. ఆ ప్రామిస్ నిలబెట్టుకున్నాడా లేదా? నిలబెట్టుకున్నాడు కదండి. మరి ఈ రాత్రికాల సమయంలో ప్రభువుకి నువ్వు ఏ ప్రామిస్ ఇస్తున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు క్వశ్చన్ చేస్తున్నారు ప్రతి ఒక్కరిని కూడా. హృదయంలోని ఒక ప్రామిస్ ఉండాలండి. మన జీవితంలో అనేక సంవత్సరాలు పోయాయి, వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ దేవునికి మనం నూతన సంవత్సరంలోని నేను మంచి ఇల్లు కట్టుకోవాలి, నూతన సంవత్సరంలో మంచి ఉద్యోగం సంపాదించాలి, నూతన సంవత్సరంలో మంచి నూతనమైన అమ్మాయిని తెచ్చుకుని పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి వాటివన్నీ సాధించడానికి ఒక గోల్స్ మనం పెట్టుకుంటా ఉంటాం కదా. ఈ దినమున ఈ రాత్రికాల సమయంలో దేవుని కొరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇక్కడ వాగ్దానం చేసి ప్రామిస్ చేసి వెళ్ళండి. మీరు మన లోకానుసారమైనవి ఎలాగైనా సంపాదించుకుంటాం కదా, ఖచ్చితంగా సంపాదించుకుంటాం. క్రొత్త నిబంధన అంటున్నాడు. ఈ రోజు క్రొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న నీవు ఒక క్రొత్త ప్రామిస్ దేవునికి చేసి వెళ్ళి ఇక్కడ నుంచి. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు?
ఏం చేయాలనుకున్నారు మీ హృదయానికి నేను వదిలేస్తా ఉన్నాను. ఒక కొత్త ప్రామిస్ చేయండి దేవునికి. అది దేవుని పని కొరకు. ఈ 2025 సంవత్సరంలో నేను నీ కొరకు ఒక పని చేస్తాను ప్రభువా. అది ప్రార్థన, బలమైన ఆరాధన, లేకపోతే ఇంకేంటి, ఇంకేమున్నాయి మనలో చెప్పండి? వాక్యం చదవడమా? ఈ రోజు నుంచి నూతన సంవత్సరం జనవరి 1 నుంచి ప్రభువా నేను వాక్యము ఆది కాండం నుంచి ప్రకటన వరకు చదువుతాను ప్రభువా అని దేవునికి ఒక ప్రామిస్ చేయండి. లేదా రోజుకు ఒక గంట ప్రార్థన చేస్తాను ప్రభు అని ప్రామిస్ చేయండి. ఎప్పుడైనా మన పక్క వాళ్ళకి మనం ప్రామిస్ చేస్తే, మన బిడ్డలకు ప్రామిస్ చేసినా, ఎవరికి ప్రామిస్ చేసినా మనం మర్చిపోం కదా, అది ఖచ్చితంగా చేస్తాం కదా. అలాగా ఈ దినమును మీరు క్రొత్తగా జన్మించడానికి దేవుని కొరకు ఏదైనా ఒక క్రొత్త పనిని చేయాలి. అయితే ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనము ఇంకొకసారి చెక్ చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. 10 మంది కన్యకలు ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ముందు అందులో 5 కన్యకలు సిద్ధపాటు కలిగి ఉన్నారు కదా, ఇంకొక 5 సిద్ధపాటు లేదు. వీళ్ళందరూ ఆ 10 మంది వెళ్తున్నారు, కానీ అందులో 5 మాత్రమే ఇంటి దగ్గర ముందే ఏం చేశారు? బుడ్డిలో నూనె ఉందా లేదా, ఆ పెండ్లి కుమారుడు వచ్చే వరకు సరిపోతుందా లేదా అని ఏం చేశారు వాళ్ళు? ముందుగా చెక్ చేసుకున్నారు. మన అంతరాత్మని, మన యొక్క ఆత్మీయ స్థితిని ఈ రాత్రికాల సమయంలో చెక్ చేసుకోండి. ఇదే రాత్రికాల సమయం కాకపోవచ్చు, ప్రభు రాకడ ఎలా ఉంటది? దొంగ వలె వస్తది. దొంగ వలె ఆయన వచ్చినప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మనం ఎలిజిబులా? అలాంటి సిద్ధపాటు మనలో ఉందా? ఎలాంటి యొక్క మంచి క్వాలిటీస్ మనలో ఉండాలి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే? చెక్ చేసుకున్నారండి. అందుకే 5 బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వాళ్ళు మిగిలిపోయారు. మనం మిగిలిపోయిన గుంపులో ఉండడానికి క్రీస్తు మనల్ని పిలవలేదండి. ఆయన మనం పిలిచిన వాడు ఎలాంటి వాడు? మన కొరకు ముందుగా అక్కడ స్థలము సిద్ధపరిచాడు. కాబట్టి మనల్ని మనం కన్యకల వలె, సిద్ధపాటు కలిగిన కన్యకల వలె మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఎప్పుడు ఇదే పాత జీవితమా? ఎన్ని సంవత్సరాలుగా మనము సంఘములో ఎక్కడ కార్యాలు అక్కడే ఆగిపోతా ఉన్నాయి. ఎవరి వల్ల అని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. మన యొక్క కుటుంబం యొక్క క్రియలు, లేకపోతే మన కుటుంబంలో ఉన్న ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకుంటాం. రేపు ఉదయాన్నే కూరగాయలు ఉన్నాయా, బియ్యం ఉన్నాయా, వంట చేయాలి, పిల్లల క్యారేజ్ ఉండాలి, ఎక్కడికైనా ఎక్కడికి లగేజ్ సర్దుకోవాలంటే, ప్రయాణం వెళ్ళాలంటే అన్నీ చెక్ చేసుకుంటాం. కానీ మన ఆత్మీయ జీవితాన్ని మనం ఎప్పుడూ చెక్ చేసుకోండి. నా ఆత్మీయ స్థితికి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సరిపడా ప్రార్థనా జీవితం ఉందా? సరిపడా వాక్య జీవితం ఉందా? ఎవరి పిల్లలు వాక్య జీవితం ఉందా? ప్రార్థనా జీవితం ఉందా? సరే ఒకసారి మనం చెక్ చేసుకుంటున్నామా? ఆ విధముగా చెక్ చేసుకోవాలి. మన బుద్ధి కలిగిన కన్యకల వలె మనల్ని చెక్ చేసుకోవాలి. నూతన సంవత్సరం రేపు అందరూ కూడా క్రొత్త బట్టలు వేసుకొస్తారండి కదా, క్రొత్త బట్టలు వేసుకొస్తారు కదా.
వేసుకురారా? నేను కొత్త బట్టలు వేసుకుంటాను ప్రతి సంవత్సరం. క్రిస్మస్కి వేసుకోను కానీ నేను దేనికి వేసుకుంటాను? న్యూ ఇయర్కి మాత్రం కొత్త బట్టలు వేసుకుంటాను. కొత్త బట్టలు వేసుకుంటాం మనం, దానికి బురద అంటేసుకుంది అనుకోండి, ఏం చేస్తాం? కడుక్కుంటామా లేదా? చక్కగా కడుక్కుంటాం. మనము పైకి కొత్త బట్టలు వేసుకుంటాం కానీ మన హృదయాల్లో ఇంకా కొన్ని బురదలు అంటుకొని ఉన్నాయి. ఆ బురదలు ఏంటో మన హృదయాలతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడితే తెలుస్తుంది. ఏంటి ప్రభు నాకు అంటుకున్న బురద? ఆ బురదని మనం కొత్త సంవత్సరంలో కడిగేసుకుందాం. ఏం చేద్దాం? తుడిపేసుకుందాం మొత్తం అంతా కూడా. రెండో